హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి, ఎప్పుడు మరి ఎందుకు మన పెద్దవాళ్ళు దీనికి దిష్టి తీయటానికే ఉపయోగిస్తారు, కానీ దీంట్లో ఉన్న బెనిఫిట్స్ వాళ్ళకి తెలియదో లేకపోతే మరి ఏంటో తెలియదండి. ప్రస్తుతానికైతే ఇప్పుడున్న జనరేషన్కి ప్రతి ఒక్కళ్ళకి దీని విలువ తెలిసి దీన్ని బాగా వాడుతున్నారు. అండ్ ఇవాళ రెసిపీ వచ్చేసి దిష్టి తీయటానికి కాకుండా, అండ్ కొంతమంది వడియాలు కూడా పెట్టుకుంటారు. అలా కాకుండా ఈసారి మనం రోటీ చేసుకుందాం, అంటే రొట్టె చేసుకుందాం రండి. బూడిద గుమ్మడికాయతో రొట్టె చేసేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ అయితే బూడిద గుమ్మడికాయని తీసుకొని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకున్నాను. మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని లోపల మొత్తం ఇత్తనాలు అవన్నీ తీసేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం పైన చెక్కు కూడా నీట్గా తీసుకుంటున్నాను. ఇదిగోండి, మొత్తం కంప్లీట్గా ఈ రకంగా తీసుకున్నాను. ఇంకా తర్వాత అయితే తురుముకోవాలన్నమాట. ఇదిగోండి, మనం సొరకాయ ఎట్లా అయితే తురుముకుంటామో అలా తురుముకోవచ్చు. చాలా ఈజీగానే వస్తుంది, జాగ్రత్తగా. ఎందుకంటే పైన చెక్కు తీసేస్తాం కాబట్టి జారుతూ స్కిడ్ అవుతుంటుంది. నాకైతే ఈజీగానే చేసేసుకున్నాను. ఈజీగా ఇదిగోండి చూపిస్తున్న వీడియోలో చూపిస్తున్న విధంగా నేను మొత్తం అయితే తురుముకుంటున్నాను అనమాట. అసలు బూడిద గుమ్మడికాయలోని ఉన్న బెనిఫిట్స్ ఏ కాయలో లేవండి. బరువుతో పాటు ఒంట్లో వేడిని తగ్గించి చక్కగా అసలు అన్ని వ్యాధులకి చాలా వరకు ఈ బూడిద గుమ్మడికాయ పనిచేస్తుంది. అలాంటి దాన్ని మనము డైరెక్ట్గా తినలేము, పిల్లలు తినలేరు. అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసామనుకోండి, ఇష్టంగా తింటారు అంతే. ఇప్పుడైతే తురిమిన బూడిద గుమ్మడికాయ 2 క్యారెట్లు తురిమేసాను. కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కొంచెం బియ్యపిండి కలుపుకుంటున్నాను. కొంచెం బూడిద గుమ్మడికాయ అంటే కొంచెం వేసుకొని కలుపుకోవచ్చు. నా దగ్గర కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి వేసుకొని, మనకి ఇంకా వాటర్ ఏం లేకుండా మనకి బూడిద గుమ్మడికాయ తురిమాము కదండి, ఆ బూడిద గుమ్మడికాయ తురుము వాటర్ కన్సిస్టెన్సీ ఎంతవరకు సరిపోతుందో అంతవరకు కలుపుకున్నాను. అంటే ఇంకా వాటర్ ఏమీ కలుపుకోకుండా ఎంత పిండి అయితే కలుపు సరిపోతుందో అంత పిండి వేసుకుంటూ కలుపుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ రకంగా వచ్చేసింది, సరిపోతుంది. ఇంక ఇప్పుడు ఒక క్లాత్ తీసుకొని, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ తీసుకోవచ్చు, లేకపోతే ఒక క్లాత్ తీసుకొని చూపిస్తున్న విధంగా మనం చక్కగా రోటీలాగా చేసుకోవచ్చు. నాకు దీంట్లో ఇప్పుడు గమ్మత్తుగా నచ్చింది ఏంటి అని అంటే, రోటీ చేసుకున్న తర్వాత అసలు చాలా మెత్తగా చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి. లాస్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, ఈ రకంగా చేసుకున్న తర్వాత ఆ రొట్టె పెంకు ఆల్రెడీ నేను స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని సిమ్లో పెట్టుకున్నాను.
ఇంకా ఇదిగోండి, ఈ రకంగా జాగ్రత్తగా నేనైతే ఈ రకంగానే చేసుకుంటాను రొట్టె. కాకపోతే అస్సలు ఎక్కడా మనకి విరిగిపోదు. చక్కగా ఉంటది. ఎడ్జెస్‌కి లైట్‌గా ఆయిల్ వేసేసుకోవాలి. ఎక్కువ కాదు. లైట్‌గా వేసుకుంటే సరిపోతుంది. ఇంకంతే అండి. ఇంకా మళ్ళీ వేసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఫ్లిప్ చేసుకున్నాక వేసేసుకుందాము. ఒక 2 నిమిషాలు ఆగాక చూడండి. ఇది పిండిలో మనం కొంచెం లైట్‌గా పసుపేసాము. అండ్ క్యారెట్ కలర్ కూడా పిండిలో బాగా ఎలివేట్ చేసిందండి. బావుంది కలర్ కాంబినేషను. ఇదిగోండి ఇంకా కాలింది. ఒక్క 2 నిమిషాలు అలా ఉంచేసి మళ్ళీ తిప్పుకుందాము. రెండు పక్కల బాగా కాలిందా లేదా చూసుకుందాము. ఇదిగోండి చక్కగా కాలిపోయింది. ఇప్పుడైతే ప్లేట్‌లోకి తీసేసుకుందాము. అలానే ఇంకొకటి కూడా చేసేసుకున్నానండి. ఇంకా వెంటనే నేను ఇంకా స్టవ్ మీద వేసేసేసుకున్నాను. చెప్పాను కదా! నేను లైట్ ఆయిల్ కొంచెం ఒక్క స్పూన్ ఆయిల్ అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే. ఒక 2 నిమిషాలు ఆగి, ఒక 2, 3 నిమిషాలు ఆ హీట్‌లో ఉంచితే ఇదే కాదండి ఏ రొట్టైనా విరగకుండా వస్తది నీట్‌గా. ఇంకా తర్వాత తిప్పేసుకొని, కాల్చుకొని చక్కగా కాల్చేసుకొని, తీసేసుకొని సర్వింగ్ బౌల్‌లోకి సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి 2 రోటీస్ అయితే ఇలా చేసేసుకున్నాను. దీంట్లోకి కొబ్బరి చట్నీ బావుంటది. ఇంకా కారప్పొడి కూడా చాలా బావుంటది. కారప్పొడి వేసుకొని, పైనుంచి అలా నెయ్యి వేసుకొని తింటుంటే భలే ఉంటదండి. అండ్ ఇందాక చెప్పాను కదా! అసలు రొట్టి అంటే ఎంత గట్టిగా ఉంటది. కానీ ఇది చూడండి ఎంత ఫ్లెక్సిబుల్‌గా ఉందో చూడండి. మడత పెడితే విరక్కుండా అట్లా వచ్చేసింది చూడండి. అదిగోండి ఎంత బావుందో. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. ఎప్పుడు మనకి దిష్టి తీయడానికి లేకపోతే గుమ్మడికాయలకి ఈ మధ్య కొంచెం జ్యూస్ తాగుతున్నారు. అలా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేయండి.